ఊరి ఇడిచి వాళ్ళు తగలయ్యా. ఈ పిచ్చోడు పిచ్చి దెబ్బ కొట్టాడే.
ఎవరమ్మా నువ్వు?
మా చెల్లెలు కూతురండి, మా మేనగోళ్ళలో మొన్నే వచ్చింది.
అలాగా, ఎంత ధైర్యం చేశావమ్మా. ఈ హారం మా సూర్యమూర్తి అమ్మ జ్ఞాపకాల్లో ఒకటి. ఇది వాళ్ళు చేజారిపోతే ఎంతో బాధపడి ఉండేవాళ్ళం. నీ చేత్తో నువ్వే పాపమెళ్ళవయ్యమ్మా.
సమయానికి వచ్చి మంచి సాయం చేశారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలి?
ఇందులో నేను చేసింది ఏమీ లేదు. నేనేదో ఆశించి పని చేయలేదు. మీరు చూపించే అభిమానమే నాకు చాలు.
ఈ అభిమానం మీ మీద ఎప్పుడూ ఉంటుంది. దైవ సన్నిధిలో మీరు చేసిన సాయానికి ఆ దేవుడు మీ కోరిక తప్పక తీరుస్తాడు. రాణి, రామా.
కోటిపల్లి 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 దిగనమ్మా. Right right.
అయ్య బాబు, ఏంట్రా అంత సరసర వచ్చేస్తుంది?
ఈలేశ్వర దగ్గరకు వచ్చేస్తుంది, దగ్గరకు వచ్చేస్తుంది.
గొప్ప పగిలిపోదు కదా.
Hey you, what is your problem?
Yeah, thank you.
Why are you whistling at me? What are you staring at? Don't you have any manners?
No, of course, yes, no, all right. Touring talkies, you teenage very great.
What? What are you saying?
A B C D B D B C B A B D B C B C C A D.
You shut up!
ఏంటంటది?
బాబాయ్ నిన్ను సెటప్ గా ఉంచుకుంటా అంటుంది.
Oh thank you, no objection, I single.
Why are you whistling at me?
ఏంట్రా?
మొహం చూస్తుంటే ఈయన ఎందుకు వేసామని అడుగుతున్నట్టుంది.
Whistle, oh whistle sound, village village nativity.
Oh, you mean nativity.
Yeah yeah yeah
You mean you welcome people in the village by whistling at them? Oh, can you teach me, uncle, please?
అర్థమై సావలేదు.
నేర్పమంటుంది.
ఏళ్ళెట్టుకో, నాలుగు మడతెట్టుకో, లోపలెట్టుకో, కొట్టుకో.
Uh, I don't understand what you say.
ఏనే బుద్ధి లేకుండా మాట్లాడతావు. ఇంగ్లీష్ లో చెప్పాలి. చిన్నబాబు గారి దగ్గర నేర్చుకున్నా. ఫింగరింగ్ నోట్లో పెట్టింగ్.
You shut up.
నన్ను సెటప్ గుచ్చుకుంటుందంట.
కాదు ముయ్యమంటుంది.
Uncle, you tell me. You teach me how to whistle.
Okay, fingers fingers like this.
Okay.
నోరు నోరు నాలుగు మడతెట్టుకో.
The tongue. Oh, you see, I can do it.
Yeah,
You mean I can whistle at anybody in the village?
Anybody anybody, ఎవరిని Calling.
Oh. Oh, you know Satya's brother Suryamurthy?
తాటకి. అయ్యో,
పెద్దబాబు గారు, పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం రెండు వందల బస్తాలు ఎక్కువ వచ్చినాయండి.
ఆహా,
Uh, excuse me, sir.
ఎవరు నువ్వు?
ఎవరేంటంటే కనపట్ల ఆ తళుకులు ఆ డ్రెస్ ఏ సబ్బులో పిన్నిసులు అమ్ముకునేది ఏంటిది?
No, I'm not a Sabu girl. Sir, don't you remember me? Sir, in that college, the fight, you saved my life, sir. So, you know, I...
గుర్తొచ్చింది. ఏంటి ఇలా వచ్చావు?
Actually, I've come here for, uh... Uh, um, uh, the, the, the thing is, uh, I've come here for, uh...
ఏమైనా పని మీద వచ్చావా?
So the thing is, uh, I have to speak to you, sir, about a very important matter, sir.
చెప్పు, ఏం కావాలో చెప్పు.
ఏం చెప్పుతండి, మీకు తెలియకుండా పెద్ద మూగ సినిమా నడుస్తుందండి. అక్కడ సైకిల్ ఇక్కడికి అర్థం కావట్లేదండి, ఇక్కడ సైకిల్ అక్కడ అర్థం కావట్లేదండి.
సైగలేంట్రా? అన్నయ్య, సమయానికి వచ్చావు. ఈ అమ్మాయి ఏదో చెప్పాలనుకుంటుంది, ఏమిటో కనుక్కో. అలాగే అన్నయ్య. Hello miss, who are you?
Hi!
What's your name?
Oh my God! Who am I? What's my name?
Yes yes definitely.
Uh, we had such a good time in the city.
Yeah sure, that should be a problem at all.
You don't remember me? Huh?
అన్నయ్య, ఈ అమ్మాయికి మన పల్లెటూరు గుళ్ళు వాతావరణం ఎన్ని అంటే చాలా ఇష్టం అంట.
You left the city. You don't like me anymore? You...
డాక్యుమెంటరీ తీస్తుందంట, మన సాయం కావాలని వచ్చింది. <laughs> మంచిది. ఈ ఊరి కట్టుబాట్లు సాంప్రదాయాలు కూడా బాగా తీ. ఏమన్నా అవసరమైతే సత్యాన్ని అడుగు. రై.
You? I'll get you.
అబ్బా,
I'll get you. Who am I, huh? I've come to shoot a documentary, huh? You don't know me, huh? You don't know me.
అమ్మ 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 అమ్మమ్మమ్మ అమ్మమ్మ తాటకి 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 ఆగా ఇదిగో చూడు, మా అన్నయ్య పెళ్ళే వరకు కొంచెం ఓపిక పట్టు, గొడవ చేయొద్దు, తిరిగి సిటీకి వెళ్ళిపో.
We have nothing to do with each other in the city. I can't believe you. I can't believe you. I don't want to talk to you. I hate you. I hate you. No, I'm going to stay right here, right now, till you tell your brother about us. I'm not moving. I'm sitting here in this village with you.
Okay.